సర్పంచ్ గెలిచినప్పుడు నువ్వు ఎంపీటీసీ ఓడిపోయినావు. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత నేను జడ్పీటీసీ చేసినావు. మర్చిపోయినావు అన్ని ఆయన పులి అవుతాడు. అంటే ఏది పడితే అది మాట్లాడి వాడిని కొట్టి రాపో, వీడిని నరికి రాపో, వాడిని నేను చూసుకుంటా పో, గిదా రాజకీయాలు. మీలాంటి అమాయకులను రెచ్చగొట్టి గొడవలు పెట్టిస్తే నాదేం పోతుంది, పోతే జైలుకు నువ్వు పోతావు, లేకుంటే పార్టీ బలంగా ఉంటుంది అనేది ఆయన ఆలోచన. కానీ నా ఉద్దేశం అది కాదు. ఒక ఆయన చదువుకునే పిల్లోడు ఉంటాడు, లేకుంటే రోజువారీ ఏదైనా పని చేసుకునే వాళ్ళు ఉంటారు, ఎవరైనా అమాయకులు ఉంటారు. ఏ వాడిని కొట్టినప్పుడు నేను చూసుకుంటా అంటే ఇక ఆగుతుంది, అది పోతాడు కొడతాడు. తర్వాత నువ్వు ఏంది చూసేది, ఏం చూస్తావు నువ్వు? జైలు పోయేది అతను, నీదేం పోయింది? అవునా నేను చెప్పిన కానీ అట్లేం చేసావు అంటాడు మళ్ళీ. కాబట్టి గలాంటి లంగపు రాజ లంగ రాజకీయాలు, పనికి మాలిన రాజకీయాలు, పేదవాళ్ళని అమాయకులను రెచ్చగొట్టే రాజకీయాలు ఎవరు కూడా చేసినా అది చాలా పెద్ద పొరపాటు. నువ్వు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు నువ్వు చెప్పుకో, నీ పార్టీ సిద్ధాంతాలు చెప్పుకో, నువ్వు ఏం చేస్తావో చెప్పుకో, రేపు రానున్న రోజుల్లో ఏమైతుందో చెప్పుకో. ఆ రకంగా వాళ్ళని చైతన్యం చేయాలి తప్ప పనికి మాలిన ఆవేశపూరితమైన ప్రసంగాలతో, రెచ్చగొట్టే మాటలతో అమాయకులైన మన గిరిజనుల్ని లేకుంటే ఎవరైనా పేదవాళ్ళని అమాయకుల్ని మోసం చేసే కార్యక్రమాలు అది నా జీవితంలో లేదు, నా వల్ల కాదు. నేను ఇలాంటి రాజకీయాలు నేను చేయను కూడా. అది మీరందరూ కూడా గమనించాలి. అదేవిధంగా ఇంకొక మాట చెప్తున్నా, నువ్వు వచ్చి ఈ పర్యాయం గెలిచి రెండు సంవత్సరాలు సిగ్గుందా నీకు? ఎవడో చేస్తే ఎవడో ముద్దాడిందట, ఏదో భాష ఉంది కదా ఆమె కుణుగో కీతో కుణుగో చుమ్మక సిగ్గు సగవనే ఏ దివసేమా నాలుగు కోటి రోజు జాతాను ధాన్ పర్బాది మార్నింగ్ వాక్ అవడ పేట కాలేదాడు काय మార్నింగ్ వాక్ తార్ మాత తలగాడి నాలుగు పోడు తు దాని తోకాన్ పోడు మాత తలగాడి నాలుగు పోడు మేలో బండ కాలం వెళ్తే మన బండంతో కులాను లేకుంటే మా పోడు మీద నాలుగు అత్త బండాలతో ఓ ములాన చే బండ కాలం. ఎలక్షన్ ముడాంగా ఏక్ దిక్కుని ఆరు వందల కోట్ల రూపాయల నిధులు కేసీఆర్ లడాయి మారన్, కేటీఆర్ లడాయి మారన్ లాయదకు రవీంద్ర కుమార్ దేవరకొండ నియోజకవర్గం. ఆ తారు ఏక్ రూపాయ పావలా పిసార్ తారే ప్రొసీడింగ్ కొత్తగా తూ దివసర్ ఎమ్మెల్యే మా ఏక్ కొని లాయో మళ్ళా అయితే కామెనే ఉందాడు మా ఎలక్షన్ కూడా శంకుస్థాపన కర్మలు ప్రతి కామెనే ఆ తూ చదాడి తోకాడి దాని నాళ పోడతాడి పర్బాద కొడుతుగా एक టీ షర్ట్ ప్యార్లే చార్ పాంచ్ లంగలే లాగలేతాడి కాల్ గేదో పోలినా తాని టాని ఆచ చల్లింది వాళ్ళు దాటాది బాబు తారు ఇంద్రమ్మ గారు కేన్ కేన్ తినొద్దు ताला पद चार मन के घर ते ताणे बड़ाई करो वो उंदेला जो कन केरे जो हमें मालूम चाहिए क्या ये दी फोटो काले दी वीडियो काले आज मग काय देवरकोंडा उद्धరించినా కొంచెం అభివృద్ధి కన్నా కొంచెం काय को असेंबली आता ताणी स्पीकर सीट मा दवळा बेजा तक मावड़ा माटी छे। केवड़की तार मंत्री पदवी? చాలా మంత్రి మంత్రి వేసుకో. ఫస్ట్ काय को डिप्युटी स्पीकर वेసుకో लागो. ये छे, वो छे, काय छे। तिकडे से लेता कुछ दवड़ा पेदा वीडियो काढे मा, बा, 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 देवरकोंडा मा, ये बापू केसीआर बेसाडे वाळो, केटीआर बेसाडे वाळो, हरीश राव बात न करे, अब्बा, काय लीडर हो। देवरकोंडा काय लाय बा कागडिया। तार रेवंत रेड्डी तार जेबेने तो देवरकोंडा काय लाय तू? एक दिकाड़, तार प्रोसीडिंग दिकाड़, तार कागज दिकाड़। आ देवरकोंडा टाउन मा ముప్పై కోట్ల రూపాయలతో సిమెంట్ రోడ్లు సేనే కేటీఆర్ పాది మన నల్గొండ నాలుగు పడతాని బండల నా దహం గాలేతో आज महिला रोडे रोडे जाने के नाळ पडताणी मघालगो टेंडर से మొత్తం క్యాన్సిల్ కరతాణి, थमाडताणी, कनेक विजयवाड़ा रोडे से थाम देताणी, आज नाळ पडताणी, महिला के ताणी, दाड़ पर ताणी प्रचार करले रोज। అదే విధంగా आज म केरो छूं, पिएपल्ली, चंदंपेट, नेरडगोमु, देवरकोंडा, मल्लेपल्ली से मंडलाले मा आज आरएनबी रोडे, पंचायत राज रोडे, ट्राइबल वेलफेयर रोडे, దాదాపు ఆరు వందల కోట్ల రూపాయల రోడే से ప్రతి ఒక్క టాండే उने, गामे उने रोडे उने శంకుస్థాపన करताणी, वेरे तो काम से थाम लेताणी, कॉन्ट्रैक्टर उन चमकाताणी, काम न होतो थाम लेताणी, आज देवरकोंडा तू राजकीय कररोची। ई राजकीय करेक्ट कोनी। आज रवींद्र कुमार काई कीदो कतो, तू फोड़ो नारळ से रवींद्र कुमार लायो काम तप्पा। నిజంగా కూడా तू लायविस्तो एक कागज को, एक प्रोसीडिंग को, मन दिगाड़स्तो నిజంగా గొప్పవాడు బాపు। ये दिवस मा पक्को ही काम लिया, देवरकोंडा सारी धोळो पीळो कर काम केताणी हम केला था। काई कीदो तू काम? आज गोटीमुला रिजर्वायर तू बांधो के? सिंगराजपल्ली रिजर्वायर तू बांधो के? डिंडीती पाणी यार कालवन तूज लाया के? डिंडी मा पाणी लाता नेरडगोम तूज लेगो के? आज मार देवरकोंडा నియోజకవర్గం मा తొంభై ఒక్క గ్రామ పంచాయతీలు రత్తో ఆంగే is Ravindra Kumar आयजे पचे केसीआर सहकारमेती మొత్తం రెండు వందల పదిహేను గ్రామ పంచాయతీలు ప్రతి తాండే ఉన్నాయి. గ్రామ పంచాయతీలు ఇంకొక రవీంద్ర కుమార్ కోనిగే एन कागज तू कीस के तू रस उंदाड़ा। आज मल्लेपल्ली మండలం కొత్త మండలం లాయజకో, నేరడుగొమ్ము మండలం కొత్త మండలం లాయజకో, గుడిపల్లిని కొత్త మండలం కరాయజకో ఈ రవీంద్ర కుమార్ కోనిగే।